హాయ్ అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు వీడియో వచ్చేసి వంకాయ ఫ్రై. పొడవు వంకాయలు ఉంటాయి కదా, వాటితో ఫ్రై చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇలాంటి పొడవు వంకాయలు తీసుకున్నాను, లేతగా బా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా లేత వంకాయలు తీసుకున్నామంటే త్వరగా మగ్గిపోతాయి. ఈ వంకాయల్ని సన్నగా కట్ చేసుకొని ఉప్పు నీళ్ళల్లో వేసుకోవాలి. ఉప్పు నీళ్ళల్లో వేసుకున్నామంటే కూర చేసుకునేసరికి నల్లగా మారకుండా కట్ కట్ చేసినప్పుడు ఎలా ఉంటాయో అలా ఫ్రెష్గానే ఉంటాయి. ఇలా ఉప్పు నీళ్ళల్లో వేసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి తీసుకొని కడాయిలో కొద్దిగా ఆయిల్ వేసి ఉల్లిపాయ ముక్కలు, తాలింపు గింజలు వేయాలి. ఇవి ఈ రెండు మాత్రమే, ఇంకా ఎక్కువ ఏం అవసరం లేదు తాలింపులో. ఇవి కొద్దిగా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కల్ని ఇందులో వేసేయాలి. వేసేసి కొద్దిగా కలిపి మూత పెట్టి మగ్గించాలన్నమాట. వీటిని నూనెలోనే మగ్గించాలి, వాటర్ ఏమేయొద్దు ఇక్కడ. ఇలా మగ్గుతుండగా ఇప్పుడు కొద్దిగా మసాలా ప్రిపేర్ చేసుకోవాలి మనము. ఇందులోకి వంకాయ ఫ్రై కదా, పొడి అయితేనే బాగుంటుంది. ఈ మసాలా ప్రిపరేషన్ కోసం పల్లీలు కొద్దిగా వేయించుకోవాలి. కొద్దిగా పల్లీలు సపరేట్గా వేయించుకోవాలి. తర్వాత కొద్దిగా జీలకర్ర, ఎండుమిరపకాయలు, మన ఫ్రైకి కావాల్సిన కారంకు తగ్గట్టు ఎండుమిరపకాయలు తీసుకోవాలి. కారం పొడి వే ఏం వేయము. అలా ఎండుమిరపకాయలు, జీలకర్ర కొద్దిగా వేగిన తర్వాత వీటిని రెండింటిని సపరేట్ సపరేట్గా చల్లార్చుకోవాలి. తర్వాత పొట్టు తీసిన పల్లీలు మిక్సీ జార్లో తీసుకోవాలి. జీలకర్ర, ఎండుమిరపకాయలు, వెల్లుల్లి, ఉప్పు. ఉప్పు ఇంకా కూరలో ఏమి వేయము, ఇక్కడే వేసుకోవాలి కూరకు సరిపడా. అన్నీ వేసేసి మనం మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మగ్గుతున్న వంకాయ ముక్కలలో కొద్దిగా కరివేపాకు వేసి అది కొద్దిగా వేగిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాని వేసి అది కొద్దిగా కలపాలి. అది కొద్దిగా మగ్గాలన్నమాట. ఇదంతా ఈ మసాలా అంతా ఈ వంకాయ ముక్కలకు పట్టే విధంగా అలా జస్ట్ ఎక్కువ కలపొద్దు, అలా జస్ట్ కలిపి మూత పెట్టి మళ్ళీ మగ్గించిన తర్వాత దింపే ముందు కొద్దిగా ధనియాల పొడి వేసి, ముందుగానే ధనియాలు వేసుకోవచ్చు మనము. జీలకర్ర, ఎండుమిరపకాయలు వేపేటప్పుడే ధనియాలు వేసుకోవచ్చు. నా దగ్గర లేదు కాబట్టి నేను సప్ దగ్గర ఉన్న ధనియాల పొడి వేసినాను. కావాలంటే మనం అప్పుడే వేసుకోవచ్చు ధనియాలు, జీలకర్ర, ఎండుమిర్చితో పాటు. సో ఫైనల్గా ధనియాల పొడి వేసి కొద్దిగా మగ్గించి ఇంకా లాస్ట్లో కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకున్నామంటే టేస్టీ టేస్టీ వంకాయ ఫ్రై is is ready. చాలా టేస్టీగా ఉందండి. ఇది అన్నంలో అయినా తినొచ్చు, చపాతీలో అయినా తినొచ్చు, రోటీలో అయినా, జొన్న రొట్టెలో అయినా సూపర్గా ఉంది. టేస్ట్ అయితే అద్దరిపోయింది. బాయ్.